కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మాజీ శాసనసభ్యులు గోనుగుంట్ల సూర్యనారాయణ ఆదేశాల మేరకు రైతులకు వ్యవసాయానికి 7 గంటల కరెంటు ఇస్తామన్నా ఈ ప్రభుత్వం సక్రమంగా ఇవ్వడం లేదని రైతులు అందరూ కలిసి ధర్మవరం పట్టణంలోని సంతమార్కెట్ వద్ద ఉన్న కరెంటు ఆఫీస్ దగ్గరకు వెళ్లి DEకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
7 గంటలు అయితే కంటిన్యూగా రావట్లేదు రైతులకి.
సరే సరే సార్, కంటిన్యూ కరెక్ట్
తోటలు పెట్టుకునే రైతులు చాలా ఇబ్బందులు అవుతున్నారు.
లేదు. 4 రోజుల నుంచి కొంచెం జనరేషన్ డిమాండ్ పెరిగిన దానికి జనరేషన్ ప్రాబ్లం ఉంది.
లేదు సార్, పంటలు పెట్టుకునే వాళ్ళకి అదే మాకు చాలా
అది కాదు సార్, కరెంట్ ఎన్ని గంటలు ఇస్తున్నారు మీరు?
అవునా, ఇస్తున్నాము రోజు 7 గంటలు, రోజు ఒక అర్ధ గంట అట్లా
అది కూడా ఆఫ్
ఏడొస్తాను సార్, 7 గంటలు రాలేదు.
ఆఫ్ ఇస్తున్నారు కదా సార్.
అంతా 7 గంటలు 4 ఇస్తే లేదు, ఒక గంట ఇస్తే ఒక గంట ఇస్తే రైతులు ఏం చేయాలి? మబ్బులు పోయి
అదే జనరేషన్ ప్రాబ్లం ఉంది, డిమాండ్ పెరిగిపోయింది. ఇప్పుడు నిన్నటి నుంచి మళ్ళీ కొంచెం బాగా ఇస్తున్నాం.
ఆ డిమాండ్ ఎట్లా పెరిగింది అనేది కాదు సార్, ఊరికి డిమాండ్ పెరిగిందని
అంటే అగ్రికల్చర్ ఎక్కువ వినియోగం ఎక్కువైపోతుంది అన్నమాట.
లేదు సార్.
రైట్.
మనకేంటంటే ఒకసారిగా డిమాండ్ పెరిగిపోయింది, దానివల్ల మన సప్లై ఇవ్వలేకపోతున్నాం, కొంచెం ప్రాబ్లం వచ్చింది. ఎక్స్చేంజ్లో గవర్నమెంట్ ట్రై చేస్తుంది ఎక్స్చేంజ్లో కొని ఇవ్వడానికి, అది ఇంకా ఎక్స్చేంజ్లో కూడా దొరకడం లేదంట సప్లై. దాని గురించి చూస్తా.
దాదాపు పుర్రాలపల్లిలో ఒకటేసారి రైతులది లో వోల్టేజ్ ఇష్యూ 60 నుంచి 70 మూటలు కలిపినాయి సార్. దాన్ని ఏమైనా ప్రభుత్వం ఏమైనా బేర్ చేస్తుంది ఇప్పుడు గతంలో జరిగిన సమస్య 60-70 మంది రైతులది అన్యాయంగా ఒకటేసారి మూటలు కలిపినారు.
పొలాలపల్లి మారాల నుంచి ఇస్తున్నాం కదా ఇప్పుడు, ఇప్పుడైతే సెట్ చేస్తాం మేము.
ఒక్కొక్క రైతు కనీసం 8,000 నుంచి 10,000 రూపాయలు అవుతుంది సార్ మొత్తం చుట్టేయాలంటే.
అవునవును,
అండ్ యావరేజ్ 9,000 రూపీస్ ఒక రైతుకు లాస్ వస్తుంది సార్. అట్లా 70 మంది రైతులు నష్టపోయినారు. వాళ్ళదంతా ఎవరు సార్? మీరేమన్నా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి తీరుస్తారా, లేదంటే ప్రభుత్వం తీరుస్తుందా? వాళ్ళ బాధలు ఎవరు సార్ తీర్చేవాళ్ళు? ఇంత అన్యాయంగా కరెంట్ ఇస్తే ప్రభుత్వము, అసలు మేము కరెంట్ ఇవ్వలేమని చెప్తే కూడా పంటలు వేసుకునేదన్నా మానేసిండ్రు, క్రాప్ హాలిడే ప్రకటించారు.
చాలా వస్తాం సార్. సార్ ఎండిపోయినాయి చాలా.
చాలా అన్యాయం సార్, అసలు చాలా దౌర్భాగ్యంగా ఉంది.
ఇప్పుడు బాగుంది కదండి, కంటిన్యూ చేస్తాం,
లేదు సార్, కొంచెం కూడా
వస్తాను సార్.
ఇప్పుడు బాగుంది, మారాల నుంచి ఇస్తున్నాంలే.
లో వోల్టేజ్. మా కొంత part, some part
వస్తుంది, ఎండిపోయింది.
కాలిపోయినప్పుడు మోటార్లు కాలిపోయి ఆ పంట ఎండిపోయింటుంది సార్.
of Mudigubba okay sir, మీరు చెప్తారు.
ఆ పంట ఎప్పుడు మళ్ళీ నీకు చెల్లుకుంటుంది?
రిమైనింగ్ పార్ట్ ఆఫ్ ముదిగుబ్బ గురించి కూడా మాట్లాడుతున్నాము.
అవునవునులే.
రిమైనింగ్ పార్ట్ కూడా మెజారిటీ పార్ట్ ముదిగుబ్బ మండలంలో పవర్ లేదు సార్. దయచేసి లో వోల్టేజ్ ఉంది, మోటార్లు కాలిపోతున్నాయి. తర్వాత కరెంటు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుంది కూడా కనీసం ఫ్యాన్ కూడా తిరిగే పరిస్థితి కూడా లేదు సార్. అంత దౌర్భాగ్యంగా కరెంట్ సప్లై ఉంది. దయచేసి మీరు సీనియర్ ఆఫీసర్స్కి లేదంటే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని అయితే ఇమీడియట్గా రెక్టిఫై చేయాలా, లేదంటే మా ఎక్స్ఎమ్మెల్యే గారు గొనుగుంట సూర్యనారాయణ గారు మీకు తమ అదే డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకోమన్నారు.
అవునవును
ఆయన గారే వచ్చి, పెద్ద ఆయన వచ్చి స్వయంగా రైతుల పక్షాన్ని కూర్చోవాల్సి వస్తుంది. పెద్ద స్థాయిలో కూడా ధర్నా చేస్తామని చెప్పి చెప్పినారు సార్. కాబట్టి మీరు దయచేసి గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్ళి మా మండలంలో ఉన్నటువంటి రైతాంగాన్ని అంతా కూడా కాపాడాలా. లేదంటే ఇంతకు ముందే మీరు అనౌన్స్ చేసినా కూడా కనీసం క్రాప్ హాలిడే అన్నా పెట్టుకొని ఈ పంట వేసుకున్న ఉండేవాళ్ళు సార్.
అవునవును
చాలా అన్యాయం సార్, దౌర్భాగ్యం. ఒకవైపు పంట నష్టపోతారు, మరోవైపు ఈ లో వోల్టేజ్తో మోటార్లు కాలిపోతుంటే మోటార్లు కూడా దానికి డబ్బులు పెట్టుకోలేక రెండు వైపులా లాస్ అవుతున్నారు రైతులు. కాబట్టి దయచేసి కమర్షియల్ క్రాప్స్ వేసుకున్న వాళ్ళు హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్, దాదాపు 2 ఎకరాకి 2 లక్షలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, చీనీ తోటల రైతులు ఉన్నారు, దోస రైతులు ఉన్నారు.
అవునవును.
వాళ్ళందరూ తీవ్రంగా నష్టపోతారు.
ఇది దోశ కలింగడికి చాలా లాస్ సార్.
దయచేసి చాలా లాస్ వచ్చింది
ఇప్పుడు చెప్పిందంటే 2 hour 3 hour cut అయిపోతుంది. లేదు మళ్ళీ నెక్స్ట్ అన్న అట్లనే చేస్తారంటే అది కూడా వదలరు కరెంటు.
9 గంటలు ఇస్తాను ఇప్పుడు.
బాగానే ఉంది, బాగా మనకు కేబుల్ డ్యామేజ్ అయిపోయి కొంచెం డ్యామేజ్ వచ్చింది, అదంతా సెట్ చేస్తాం కదా.
9 గంటలు ఉన్నప్పుడు ఇప్పుడు 7 గంటలు, అది ఎండలు ఎక్కువ వచ్చినాయి. 5 రోజులు సార్. అప్పుడు 5 రోజులు మాకు అసలు తమాం ఎండిపోయినాయి కుర్రాలపల్లి మా పంచాయతీలో.
ఎండికాయ పంట కాబట్టి అది అవుట్ ఫెయిల్ మొత్తం పీకే టైం సార్.
ఆ 5 రోజులు తగ్గట్టుగా చాలా ఎండిపోయినాయి.
ఇప్పుడు మంచి టైంలో కూడా ఇప్పుడు
నేను సపరేట్ బ్రేకర్
సార్. యాక్చువల్ కేబుల్ కూడా థెఫ్ట్ అయింది సార్. దయచేసి మీరైనా చెప్పండి, లేదంటే రైతులైనా కంప్లైంట్ ఇస్తారు.
అది కరెంట్ లేదని తెలిసిపోయింది సార్ వాళ్ళకి. ఒక 10-15 మంది దగ్గర కేబుల్ వైర్లు ఎత్తుకోపోయినారు.
కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ ఇప్పించండి, మేము ఎస్టిమేట్ అయితే ఆజేస్తాం.
సార్
కేబుల్ వైర్ అయితే ఎత్తుకోపోయినారు.
ఎఫ్ఐఆర్ నెంబర్ ఇస్తే చాలు.
ఎఫ్ఐఆర్ అంటే ఇచ్చేయండి, ఎవరెవరు కేబుల్ పోయినాయో మళ్ళీ కేబుల్ రీప్లేస్ చేసి ఇస్తా ఉన్నారు సార్.
క్రైమ్ నెంబర్ ఇస్తే పంపిస్తాం. క్రైమ్ నెంబర్ కావాలి, క్రైమ్ నెంబర్ ఇస్తే
మీరంతా రైతులంతా ఈ ప్రాబ్లం ఎట్లా సార్, ఎట్లా వీలైన త్వరగా ఎట్లా చేస్తారు సార్, ఎప్పుడు లోపల చేస్తారు, ఏం పరిస్థితి సార్?
చేస్తా ఉంటాం.
అందా సార్, ఇక్కడ చూడండి, ఇట్లా ఇట్లా తిరగండి.
ముందర గ్యాప్ అయినా, ముందర గ్యాప్.
అందా మీరు అందా.
ఈ రోజున ధర్మవరం మాజీ శాసనసభ సభ్యులు గోనుగుంట్ల సూర్యనారాయణ గారి ఆదేశాల మేరకు ధర్మవరం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి కరెంటు సమస్యలపైన ధర్మవరం హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఆఫీస్కి వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇందులో పలు అంశాలను ప్రస్తావిస్తూ మేము ప్రజల దృష్టికి కూడా ఈ యొక్క విషయాలు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇప్పుడు ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఉండడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఈ యొక్క రైతులకు 9 గంటలు కంటిన్యూగా విద్యుత్ ఇవ్వాలనేటువంటి విషయాన్ని పలుమార్లు ప్రస్తావించడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఆ 9 గంటల విద్యుత్ను మర్చిపోయి కేవలం పులివెందుల ప్రాంతానికి మాత్రమే 9 గంటల కంటిన్యూ విద్యుత్తును ఆయన కంటిన్యూ చేస్తా ఉన్నాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా పట్టణాలకు, పల్లెలకు పూర్తి స్థాయిలో రైతులకు మోసం చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తా ఉన్నాం. అదేవిధంగా పూర్తిగా ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి విషయాలు మనం ఒకసారి ప్రస్తావించినట్లయితే ఇక్కడే ముదిగుబ్బ పట్టణానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు, ఒక ఎమ్మెల్యే గారికి సంబంధించినటువంటి ఒక క్రషర్ ఉంది. ఆ క్రషర్కు పూర్తి స్థాయిలో కరెంటు సరఫరా ఇస్తా ఉన్నారు. ఆ యొక్క క్రషర్ పక్కన ఉన్నటువంటి గ్రామాలకు పూర్తి స్థాయిలో లీక్ కరెంటుని ఇస్తూ ప్రజలను, జనాలను పూర్తిగా రైతులను మోసం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ధర్మవరంలో మొన్నటికి మొన్న 10 రోజుల క్రితం స్థానిక శాసనసభ సభ్యులు ఈ యొక్క కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు పలు సబ్స్టేషన్లు ప్రారంభించడం జరిగింది. ఆ యొక్క సబ్స్టేషన్లో ఉన్నటువంటి కొన్ని ఉద్యోగాలను స్థానిక ప్రజాప్రతినిధులు దాదాపుగా 8 నుంచి 10 లక్షల రూపాయల దాకా ఆ యొక్క ఉద్యోగాలను అమ్మేటువంటి పరిస్థితి ఉందని ప్రజలు ఇవాళ అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కనుక దానికి కూడా నిజాన్ని నిరూపించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ యొక్క నియోజకవర్గంలో దాదాపుగా పల్లెల్లో మౌలిక వసతులు పూర్తి స్థాయిలో దెబ్బతిన్నాయనడానికి నిదర్శనం ఏమిటంటే కరెంటు పోళ్లకు కనీసం వీధి లైట్లను కూడా ఏర్పాటు చేయలేనటువంటి పరిస్థితుల్లో స్థానిక ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఉందని తెలియపరచుకుంటూ మరొక్కసారి ఇటువంటి విషయాలను పునరావృతం చేస్తే తప్పకుండా ధర్మవరం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులతో పవర్ ఆఫీస్ను, ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని చుట్టుముట్టి ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులు తీసుకొస్తామని భారతీయ జనతా పార్టీ తరపు తెలియపరుచుకుంటాం. భారత్ మాతా కీ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.